మిత్రులకు నమస్కారం. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం AIDWA జాతీయ మహాసభలు హైదరాబాద్లో జనవరి ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో దేశం కోసం, ప్రజల కోసం, స్వాతంత్రం కోసం, మహిళా హక్కుల కోసం పోరాడిన మహిళా నేతల్ని మనం గుర్తెచ్చుకుందాం. అందులో క్రమంలో ఈరోజు ఇప్పుడు Vimala Ranadive వారి గురించి మనం చెప్పుకుందాం. Vimala Ranadive ఆమె పంతొమ్మిది వందల ముప్పైలో జన్మించారు. ఆమె పన్నెండు సంవత్సరాల వయసులో, అంటే అప్పుడు ఇంకా మ్యారేజ్ కాలేదు, అందుకని ఆమె విమలా సర్దేశాయ్ ఒక స్వతంత్ర సమరయోధులు కుటుంబం అండి. అట్లాగే ఒక పోరాట నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చింది. వాళ్ళ అన్నగారు ఎస్జి సర్దేశాయ్ అప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులైన ఆమె చెల్లెలు ఈమె. పన్నెండు సంవత్సరాల వయసులోనే సేవాదారులు జరిగింది స్వాతంత్రోద్యమం కోసం. పదిహేను సంవత్సరాల వయసులో ఆ రోజు పిలిపించారు విదేశీ వస్త్రాన్ని బహిష్కరించమని, విదేశీ వస్తువుల్ని వస్త్రాన్ని తగలబెట్టమని. ఆ విదేశీ వస్తువుల బహిష్కరణ పోరాట క్రమంలో ఒక షాపు ముందు నిలబడి విదేశీ వస్తువుల బహిష్కరణ ఉద్యమంలో భాగంగా పికెటింగ్ చేస్తుంటే పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమె కోర్టులో సబ్మిట్ చేశారు. జడ్జి అడిగారు, నువ్వు చిన్నపిల్లవి, నువ్వు క్షమార్పణ అడిగితే, నీ తప్పు అంగీకరిస్తే నేను వదిలేస్తావని చెప్తే, ఆమె ఒక మైనర్ బాలిక, ఆడుతూ పాడుతూ తిరిగే వయసు బాలిక, ఆమె చెప్పింది, నేను ఏం చేసానో నాకు తెలుసు, ఎందుకోసం చేసానో తెలుసు నాకు, నేను తెలియకుండా చేయలా, నేను నా తప్పును అంగీకరించే పరిస్థితులే, నేను చేసే తప్పే కాదు, ఇంకా దాన్ని అంగీకరించడం ఏంటి, నేను ఆ దేశం కోసం ఆ పోరాటంలో భాగంగా ఈ విదేశీ వస్త్ర బహిష్కరణ లేకపోతే విదేశీ వస్తు బహిష్కరణ కార్యక్రమంలో నేను పాల్గొన్నా, పికెటింగ్ నేను చేశాను చెప్పి దాంతో ఆమెకు ఆరు నెలలు జైలు శిక్ష విధించారు. ఆ చిన్న వయసులో ఆ పోరాటం పూర్తి చైతన్యం నిజంగా మనం ఇప్పుడు ఊహించలేని పరిస్థితి, అంత చైతన్యవంతంగా ఆమె పనిచేసింది. ఆ తర్వాత కాలంలో బయటకు వచ్చింది ఆమె. ఆరు నెలలు అయిన తర్వాత గిర్నీ కామ్గార్ అంటే అక్కడ ఎక్కువ బట్టల మిల్లులు బాగా ఎక్కువ కదా, ఆ కార్మికోద్యమంలో ఆమె పనిచేస్తుంది. బీటీఆర్ రణదివేతో కలిసి అక్కడ పనిచేస్తుంది. ఆ క్రమంలో ఆమె ఒకటి పరిశీలించింది, కార్మిక సమావేశాలకి మహిళలు ఎక్కువగా హాజరు కావట్లేదు, ఎందుకు హాజరు కావట్లేదు కారణాన్ని ఆమె ఒక ప్రతిపాదన చేసింది. కార్మిక సంఘాల సమావేశాలు, జనరల్ బడులు కావచ్చు, ఇంకేదైనా సమావేశాలు కావచ్చు, ఆ సమావేశాలు ఎక్కువగా మహిళలకి అనుకూలంగా లేని సమయాల్లో జరుగుతున్నాయి, అందువల్ల మహిళలు హాజరు కాలేకపోతున్నారు. అంటే కార్మిక వర్గంలో ప్రధానంగా మహిళలు కూడా కీలకమైన పాత్ర భాగస్వామి అయ్యారు, పోషిస్తున్నారు. కాబట్టి వా మహిళా కార్మికులు కూడా హాజరయ్యే సమయాల్లో కార్మిక సమావేశాలు జనరల్ కావచ్చు, ఇంకేమైనా సమావేశాలు కావచ్చు జరపాలని ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. దాన్ని అమలు జరిపేలా చేసింది. దానివల్ల ఈ కార్మిక సమావేశాలకి, యూనియన్ సమావేశాలకి పదిహేను మంది ఇరవై మంది మహిళలు కూడా హాజరవటం ప్రారంభమయ్యారు. అంటే ఆమె అంటే బ్రిటిష్ కాలంలోనే మహిళలు కార్మికోద్యమంలో తీసుకురావటానికి, మహిళలు చైతన్యపరచడానికి ఆమె ఎంతో కృషి చేశారు. అంతేకాదు, ఇండియా రాయల్ నావీ తిరుగుబాటు బొంబాయిలో జరిగింది బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా. అది గొప్ప తిరుగుబాటు, స్వాతంత్రోద్యమంలో ఒక చారిత్రాత్మకమైన ఘట్టం అది. ఒక విధంగా చెప్పాలంటే స్వాతంత్రోద్యమం రావటానికి ఈ రాయల్ నేవీ తిరుగుబాటు కూడా ఒక ప్రధానమైన కారణం, ఒక ముఖ్యమైన కారణం కూడా. ఆ తిరుగుబాటు సందర్భంగా నగరంలో జరుగుతున్న వాళ్ళ మద్దతు జరుగుతున్న పోరాటం సందర్భంగా కానీ, ఆ రాయల్ నేవీ తిరుగుబాటు సందర్భంగా పోలీస్ కాల్పులు, ఆ కాల్పులు జరుపుతున్నా కూడా బీటే ఈవి కానీ, అలాగే బీటే రణదివే సోదరులు అహల్య రంగనేకర్, అలాగే కుసుమాన్ గురించి ఇంకో ఉండేది, ఆమె పోలీస్ కాల్పులో గాయపడింది కూడా ఒక చెల్లెలు. అయినా కానీ ముగ్గురు కూడా చాలా చైతన్యవంతంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ క్రమంలో బీటీ రణదివే ఇద్దరు కూడా పెళ్లి చేసుకుందాం నిర్ణయించుకున్నారు. కానీ అప్పుడు బ్రిటిష్ నిర్బంధం, తీవ్ర నిర్బంధం కొనసాగుతుంది కార్మిక సంఘాల మీద, అట్లాగే ఒక కమ్యూనిస్ట్ పార్టీ మీద తీవ్ర నిర్బంధంలో ఉంది. అప్పటికైనా బీటీ రణదివే కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం చాలా కీలకమైన ముఖ్యమైన పాత్రలు పోషిస్తున్నారు. ఆయన మీద తీవ్రమైన నిర్బంధం కొనసాగుతుంది. ఆ సందర్భంలో అజ్ఞాతంగా అతి కొద్ది మంది సమక్షంలో వాళ్ళు వివాహం చేసుకున్నారు. వివాహం చేసుకున్న వెంటనే ఆయన అరెస్ట్ కావడం, రాజస్థాన్లో ఒక నిర్బంధ సమర శిబిరానికి తరలించడం జరిగింది. ఈమె అజ్ఞాతంలోకి వెళ్ళటం జరిగింది. అంతేకాదు, ఈమె తర్వాత వేరే సందర్భం అరెస్ట్ అయ్యింది నిర్బంధకాండలో భాగంగానే. అప్పటికి ఈమె రెండు సంవత్సరాల బాబు, రెండు సంవత్సరాల బాబుని వదిలి ఈమె రెండు సంవత్సరాలు జైల్లో గడిపింది. అసలు ఎంత ధైర్యం, ఎంత త్యాగం! నిజంగా పోరాట చైతన్యాన్ని వాళ్ళని అసలు మనం ఏ విధంగా చెప్పాలి. ఆ తర్వాత కాలంలో కలకత్తాలో, డార్జిలింగ్ ఏరియాలో ఈ టీ ప్లాంటేషన్ కార్మికుల మధ్య పనిచేయడం, ఎందుకంటే టీ ప్లాంటేషన్లో ఆ కార్మికోద్యమంలో పనిచేయడం మహిళలు చాలా ఎక్కువగా ఉంటారు, దోపిడీ కూడా అదే స్థాయిలో ఉంటుంది. ఆ టీ ప్లాంటేషన్ కార్మికుల ఐక్యపరచడంలో, వాళ్ళ హక్కుల కోసం పోరాటంలో చాలా కీలకమైన పాత్ర పోషించింది. అందుకే ఆమె తర్వాత తదనంతర కాలంలో ఆల్ ఇండియా ప్లాంటేషన్ వర్కర్స్ ఫెడరేషన్కి చాలా కాలం జనరల్ సెక్రటరీగా పనిచేసింది. ఇదే అని మొదటి నుంచి కార్మిక వర్గాల్లో, కార్మిక వర్గ పోరాటాల్లో పాల్గొన్న అనుభవంతో ఆమె సిఐటియు కార్యదర్శిగా కొనసాగుతూ వర్కింగ్ ఉమెన్ వింగ్కి కన్వీనర్గా ఉంది. శ్రామిక మహిళా విభాగానికి ఆమె కన్వీనర్గా ఉంది. వాయిస్ ఆఫ్ వర్కింగ్ ఉమెన్కి ఆమె ఎడి ఎడిటర్గా పనిచేసింది.
అంటే మహిళా కార్మిక వర్గానికి సంబంధించిన వర్కింగ్ ఉమెన్కి సంబంధించిన పత్రిక ఏదైతే ఉందో అఖిల భారత పత్రిక, దాని వాయిస్ ఆఫ్ వర్కింగ్ ఉమెన్కి ఆమె ఎడిటర్గా పనిచేసింది. అంతేకాదు, AIDWA ఏర్పడిన తర్వాత ఈమె మహిళా కార్మిక రంగంలో పనిచేసిన అనుభవం, అట్లాగే ఇటు కార్మిక రంగంలో చేసిన అనుభవం, తర్వాత ఐద్వాలో ఆమె ఉపాధ్యక్షురాలుగా ప్రధానంగా మహిళలు ఇటు శారీరక దోపిడీ కావచ్చు, శ్రమ దోపిడీ కావచ్చు, గృహహింస కావచ్చు, అంటే జనరల్గా ఒక కార్మికుడు అనేవాడు శ్రమ దోపిడీ గురవుతాడు. కానీ మహిళలు అట్లా కాదు, గృహహింసలు, మూఢనమ్మకాలు, మనువాద మనువాద భావజాలం, అది జెండర్ డిస్క్రిమినేషన్, ఇలా రకరకాలుగా వేధించబడతారు. అవన్నీ కూడా అన్ని రకాలుగా చూసింది ఆమె. ఆ అనుభవంతో ఐద్వాని ఉపాధ్యక్షురాలుగా ఒక ఐద్వాకి సరైన డైరెక్షన్స్ ఇవ్వట్లో కూడా ఆమె ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. అంతేకాకుండా ప్రధానంగా మహిళ పనిచేసే అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ లాంటి సంఘ నాయకుల్లో పనిచేయటమే కాదు, ప్రధానంగా ఈ మహిళలే పనిచేసే ఇప్పుడు ఆశా వర్కర్స్ ఉన్నారు, అట్లాగే మధ్యాహ్న కార్మికులు కావచ్చు, లేకపోతే అంగన్వాడీ వర్కర్, ఇటువంటి ఏదైతే మహిళలే పూర్తిగా పనిచేసే ఈ సంఘాలని నిర్మించడంలోనూ వాళ్ళ హక్కుల కోసం పోరాడే క్రమంలో ఈ Vimala Ranadive ఒక నిర్మాణాత్మక పాత్రే కాదు, ఒక దశాదిశాన్ని నిర్దేశించే విధంగా ఆమె పనిచేయడం జరిగింది. అటు Vimala Ranadive అటు కార్మిక నాయకురాలు, మహిళా కార్మిక నాయకురాలు, మహిళోద్యమ నాయకురాలు, స్వాతంత్రోద్యమ నేత, పదిహేను సంవత్సరాల వయసులోనే స్వతంత్రం కోసం జైలుకి వెళ్ళిన మహిళా నేత. ఆ నేతకి AIDWA పద్నాలుగవ జాతీయ మహాసభల సందర్భంగా జోహార్లు అర్పిస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు.